వనస్థలిపురంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ మరియు మహేశ్వరం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో వనస్థలిపురంలో బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాల్లో భాగంగా కార్యక్రమం జరిగింది. తల్లిపాలు బిడ్డకు శ్రేయస్కరమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ఏడవ తేదీ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. తల్లిపాలకు ప్రాముఖ్యత ఇవ్వండి, స్థిరమైన సహాయక వ్యవస్థలను నిర్మించండి అంటూ సమావేశం పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా వైద్యులు తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు. బాలింతలకు చనుపాలు ఇవ్వడం ఎంతో శ్రేయస్కరమని, దీనిని విధిగా పాటించాలని వైద్యులు కోరారు. బిడ్డకు జన్మనిచ్చిన వెంటనే ముర్రుపాలు ఇవ్వడం వల్ల తొంభై శాతం రోగ నిరోధక శక్తి వస్తుందని కార్యక్రమంలో వక్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో డాక్టర్లు, నర్సులు, సిబ్బందితో పాటు superintendent Krishna, doctor Anitha, R M O doctor Jayamala తదితరులు కూడా పాల్గొన్నారు.
Good afternoon everyone. Good afternoon. ఇక్కడ మనం అందరం ఎందుకు సమావేశం అయ్యామంటే, తల్లి పాలు ఇవ్వాలని అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉన్నాం. కానీ చాలా మంది మధ్యలో two months three months four months ఆపేయడము, పాలు రావట్లేదని ఆపేయడము, మధ్యలో నీళ్ళు తాగించడము, లేదు పాలు గర్భవతి నీళ్ళు తాగించడము, తల్లి ఈ పాలు పిల్లలు పాలు ఇస్తే దాని నుంచి బెనిఫిట్స్ ఏంటి, అవి మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి గురించి ఈ రోజు ఈ వారం మొత్తం ప్రపంచం మొత్తం అందరిని ఎడ్యుకేట్ చేస్తారనమాట. ప్రెగ్నెన్సీ పుట్టిన వెంటనే పాలు ఎప్పుడు ఇవ్వాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, సో చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఒక్కసారి పాలు అనేది మిస్ అయితే పిల్లలకి చాలా రకాల రోగాలు వస్తాయి. పెద్దగైన తర్వాత, అప్పుడు రావు, పెద్దగైన తర్వాత వస్తాయి. సో ఖచ్చితంగా పాలు ఎలా ఇవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికోసం చేసే ప్రోగ్రామ్ ఇది. మన పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. I congratulate you for taking the initiative to conduct the breast feeding awareness to all the mothers. Now I request to start the program.
I request uh, ma'am to please uh, have a brief explanation regarding the program to the A N C patients, A N C and P A N C.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎందుకు ఇక్కడ కలుసుకున్నామని ఆల్రెడీ అందరూ చెప్పారు కదా. ఆగస్టు మొ- మొదటి వారం అంటే ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు ప్రపంచం అంతా తల్లిపాలన వారోత్సవం జరుపుకుంటాం. సో మనం అసలు తల్లిపాలు ఎందుకు ఇవ్వాలి, అది ఇప్పుడు తెలుసుకుందాం, సరేనా? సో ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు కదా, ఎంత టైం తర్వాత స్టార్ట్ చేయాలి? పాపని పాప పుట్టిన తర్వాత ఎంతసేపు లోపు పాలు ఇవ్వాలి? గంటలోపు పాలు ఇవ్వాలి. వెరీ గుడ్, నా అమ్మాయి చెప్పింది గంటలోపు పాలు ఇవ్వాలి. అది ఇవ్వడం వల్ల ఏమవుతుంది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ థింగ్, ఆ పాలు అనేవి ఎంత బాగా దేవుడు తయారు చేస్తారంటే మీ పాప ఏ బరువు ఉన్నా ఎన్ని నెలలు పుట్టినా అవే సరిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నెలలు అవ్వకుండా కొంతమంది పిల్లలు పుడతారు కదా, ఆ పాలు ఎలా తయారవుతాయంటే ఆ నెలలు సరిపడకుండా ఉండే పిల్లలకి ఏమైతే ఎక్కువ కావాలి, వాళ్ళకి ప్రోటీన్ కొంచెం ఎక్కువ కావాలి, అలాగే తయారవుతాయి. మీరు బయట నుంచి ఏమి ఇవ్వనక్కర్లేదు. ఒకటి, వాళ్ళకి పోషకాలు అన్నీ అందులోనే ఉంటాయి. తల్లిపాలు ఇస్తే ఆరు నెలల వరకు ఇంకేమి ఇవ్వనవసరం లేదు, అన్ని పోషకాలు తల్లిపాల ద్వారానే తయారవుతాయి. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ వాళ్ళ మెదడు అనేది చాలా తెలివిగా ఉంటుంది, తెలివైన పిల్లలు తయారవుతారు. మనందరికీ తెలివైన పిల్లలు కావాలా వద్దా? కావాలి కదా. సో మొదటి ఆరు నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఇంకొకటి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది కదా, దానివల్ల ఏమవుతుంది, లూజ్ మోషన్స్ కానీ నిమోనియాలు కానీ చీము చెవుల నుంచి రావడం ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి కదా. నెక్స్ట్ వాళ్ళకి ముందు ముందు పెరగబోయే, సార్ ఏమన్నారు, ఇప్పుడు కాదు రేపు పొద్దున రాబోయే డిసీజెస్ కూడా రాకుండా కాపాడుతుంది. ఏమేమి రావు మనకి? షుగర్ కానీ, ఒబేసిటీ అంటారు, ఊబకాయం కానీ, ఇవన్నీ. నెక్స్ట్ ఆస్తమాలు, ఎలర్జీలు ఇవన్నీ చాలా తక్కువగా వస్తాయి మనం తల్లిపాలు ఆరు నెలలు కంటిన్యూస్ ఏమి ఇవ్వకుండా ఇస్తే. సో మరి ఆ లాభాలన్నీ తల్లికైనా బిడ్డకైనా? మీకు కూడా ఏమన్నా లాభాలు ఉన్నాయా? మీకు కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుంది, మీకు ఈ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా పుట్టిన తర్వాత, ఆ బ్లీడింగ్ అనేది మీరు పాలిస్తే తగ్గిపోతుంది, బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ మీ యూట్రస్ అనేది నార్మల్ సైజ్ రావడానికి మీరు తల్లిపాలు ఇస్తూ పాప పాలు తాగుతూ ఉంటే అది నార్మల్ సైజ్ రావడం తొందరగా వచ్చేస్తుంది. ఇంకా ఏంటి, రొమ్ము క్యాన్సర్ ఇవన్నీ కూడా తల్లిపాలు ఎక్కువ సార్లు ఇచ్చిన వాళ్ళకి తక్కువగా వస్తుంది. ఇవన్నీ తల్లికి లాభాలు. అలానే దేశానికి కూడా లాభాలు ఉన్నాయి. ఏమవుతుంది, ఇప్పుడు మీరు తల్లిపాలు ఇవ్వడం వల్ల మన పిల్లలకి జబ్బులు రావు. జబ్బులు వస్తే ఏమవుతుంది, హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్ ఖర్చు. మరి ఇవి తగ్గుతుంటే దేశానికి కూడా మనం సహాయం చేసినట్టే కదా. ఇంకొకటి ఏంటి, మన పిల్లలు తెలివైన పిల్లలు అవుతారు. మరి తెలివైన పిల్లలు అంటే స్ట్రాంగ్ నేషన్ కదా. సో ఇలా మీరు ఓన్లీ తల్లిపాలు ఇవ్వడం వల్ల దేశానికి కూడా సహాయం చేస్తారు.